Tollywood young tiger N T R, Bollywood భామ జాన్వీ కపూర్ హీరో హీరోయిన్గా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం దేవరా. ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ మాత్రం శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఎక్కడ చూసినా కానీ దేవరా నామస్మరణే వినిపిస్తూ ఉంది. ఎటు విన్నా కానీ, ఏ అభిమాని నోట విన్నా కానీ దేవరా చిత్రం మాత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న చిత్రం కావడం, అదేవిధంగా సోలో హీరోగా వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఆరు సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఈ చిత్రం పైన భారీ అంచనాలు పెట్టుకున్నారు నందమూరి అభిమానులు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ప్రమోషన్లో భాగంగా ఇప్పటికే రెండు సాంగ్స్ విడుదలై మూడో సాంగ్ కూడా విడుదలై సెన్సేషనల్గా దూసుకుపోతూ ఉంది యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో. ఇప్పటికే దాదాపుగా ఫార్టీ మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్ ట్రెండింగ్లో ఉండడమే కాకుండా ఈ యొక్క సాంగ్ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్ పైన ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సాంగ్ను తాజాగా వీక్షించినటువంటి ఇండియన్ కొరియోగ్రాఫర్లో టాప్ ప్లేస్లో ఉన్నటువంటి raghava Lawrence సైతం కూడా ఈ యొక్క సాంగ్ను వీక్షించడం జరిగిందట. Young tiger N T R fast beat steps కానీ, అదేవిధంగా గ్రేస్ కానీ, ఆ స్టైల్లో కానీ అద్భుతంగా ఉంది అని, ఆ యొక్క సాంగ్కు తగ్గట్టుగా స్టెప్స్ ఉన్నాయని ఈ సందర్భంగా ప్రశంసలు కురిపించడం జరిగింది. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించిన ఈ యొక్క సాంగ్లో జాన్వీ కపూర్ గారి యొక్క అందాలు ఆరబోయడం, ఆమె యొక్క గ్రేస్ కానీ ఆ గ్లామర్ కానీ అదిరిపోయిందని చెప్పడం జరిగింది లారెన్స్ గారు. లారెన్స్ గారు మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారికి కొరియోగ్రఫీ చేస్తే ఇక అది ఒక వండర్ అని, అదేవిధంగా నేను అతనితో కలిసి డ్యాన్స్ చేయడం, అదేవిధంగా అతని యొక్క స్టైల్, అతని యొక్క యాటిట్యూడ్, అదేవిధంగా అతను ఉండే సింప్లిసిటీ కానీ, అంతేకాకుండా సెట్లో అతను చాలా సంతోషంగా అందరిని కూడా ఆనందంగా ఉంచే తీరు కానీ అందరిని కూడా ఆకట్టుకుంటుందని చెప్పడం జరిగింది. అయితే లారెన్స్ గారు మాట్లాడుతూ దీన్ని అసలు సాంగ్ అంటారా, మామూలుగా లేదు అంటూ సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది లారెన్స్ గారు. లారెన్స్ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతున్నాయి.